పాత్రికేయ మిత్రులకి నమస్కారాలు. కూటమి ప్రభుత్వం ఒక మంచి ఆశయంతో ఆ, ప్రజావేదికను ఒకటి ఏర్పాటు చేసి ప్రతి సోమవారం ఆ, ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించాలని ఆ, అధికారులకు తెలియజేస్తూ ఉన్నారు. కానీ వీరబల్లి మండలం ఆ, అధికారులు మాత్రం ఆ, ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ, అధికారులు కూడా ఉన్నతాధికారులను కూడా తప్పుదోవ పట్టిస్తూ వాళ్ళ లీలలు ఎన్నో ఉన్నాయి. ఆ, సాన్పాయి గ్రామంలో ఆరు వందల అరవై తొమ్మిది బార్ టూ లెటర్లో ఆ, భూమి కొంత ఆక్రమించారని మేము ఆ, స్- ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దానికి ఎంఆర్ఓ గారు త్రూ సబ్ కలెక్టర్ ద్వారా ఆరు వందల అరవై తొమ్మిది బార్ టూలో ఎటువంటి నిర్మాణాలు లేవు, ఆ, సదరు భూమి ఆ, బీడు భూమిగా కలదని చెప్పేసి ఒక ఎండోస్మెంట్ అయితే ఇచ్చారు. కానీ అదే ఆఫీసులో పనిచేస్తున్నట్టు డిటి గారు ఆరు వందల అరవై తొమ్మిది బార్ టూలో మేము అరవై ఆరు సెంట్లు జగనన్న లేఅవుట్కి ఇచ్చాము, వాళ్ళు నిర్మాణాలు చేసే చేశారని చెప్పేసి డిటి గారు ఒక ఆర్టీఐ ద్వారా ఒక రిపోర్ట్ అయితే ఇచ్చారు. నేను ఇప్పుడు ఎంఆర్ఓ గారి రిపోర్ట్ నమ్మాలో డిటి గారి రిపోర్ట్ నమ్మాలో అర్థం కావడం లేదు. వాస్తవంగా అయితే కనుక డిటి గారి రిపోర్ట్ కరెక్ట్ ఉంది. ఎంఆర్ఓ గారు ఆ భూ- భూమిని పరిశీలించకుండా ఒక తప్పుడు నివేదికనైతే ఆ, ఉన్నతాధికారులకు సమర్పించారు. ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలనేసి నేను ఆ, కోరుతున్నాను. అలాగే రెండు వేల పన్నెండులో సాన్పే గ్రామంలో ఆ, అనర్హులకు పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలు రద్దు చేయమని నేను కలెక్టర్ గారిని కోరడం జరిగింది. సబ్ కలెక్టర్ గారు సబ్ కలెక్టర్ గారిని ఎంక్వైరీగా ఆఫీసర్గా వేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చిండే ఆర్టీఐ నివేదిక ప్రకారం నేను ఒక నంబరు సర్వే నంబరు మెన్షన్ చేయడం జరిగింది, ఐదో లెటర్ నెంబర్ అనేసి. ఆ, ఆన్లైన్లో చూస్తే అది ఆరో నెంబర్ అని ఉంది. సో అది కూడా అధిక అధికార రెవెన్యూ అధికారుల పూర్తి తప్పిదమే. దాన్ని కరెక్ట్ చేయమని ఈరోజు నేను ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. ఎంఆర్ఓ గారు అర్జీ తీసుకోకుండా నా పైన చిందులు వేయడం, నన్ను అవమానించారు. ఆ, ఎన్ని కంప్లైంట్లు పెడతారు, సమస్య పరిష్కారం కానప్పుడు ఎన్ని కంప్లైంట్లు అయినా పెడతామండి. దీనిపైన ఉన్నత అధికారులకి నేను కలవడం జరుగుతుంది. అలాగే మంత్రివర్యులకు కూడా మేము కంప్లైంట్ చేయడం జరుగుతుంది.
ఏమనింది మేడం? ఏ- ఏమని అడిగా?
వీరవల్లి ఎంఆర్ఓ గారు శ్రావణి గారు నా పైన చిందులు వేయడం, ఎన్ని కంప్లైంట్లు ఇస్తారు, ఎన్ని ఇస్తారు మీరు అని చిందులు వేయడం జరిగింది. సో ఎన్నైనా కంప్లైంట్లు ఇస్తామండి. ఆ పరిష్కారం కానప్పుడు, అప అపరిష్కరితంగా ఉన్నప్పుడు, ఇలాంటి తప్పుడు నివేదికలు ఇచ్చినప్పుడు ఎన్నైనా ఇస్తామండి. సో ఆధారాలన్నీ మీ మీద ఉంచుతాను. మీరు కూడా ఉన్నత అధికారుల దృష్టికి తీసుకోవాల్సిందిగా మీకు కూడా కోరుతున్నాను.